నాణ్యమైన పత్తి పండించేందుకు రైతులకు సలహాలిచ్చేందుకు టర్కీ దేశంలోని ఇస్తాంబుల్లో ఇటీవల నిర్వహించిన అంతర్జాతీయ బెటర్ కాటన్ సదస్సులో కరీంనగర్ జిల్లా జమ్మికుంట నివాసి అయిన మ్యాడగోని మల్లేష్ పాల్గొన్నారు. బెటర్ కాటన్లో పనిచేస్తున్న 27 దేశాలకు సంబంధించిన ప్రముఖులు ఈ సమావేశానికి హాజరు కాగా భారతదేశం నుంచి మల్లేష్ ఒక్కడికే అవకాశం దొరకడం విశేషం. వరంగల్ బీసీఐ ప్రాజెక్టులో పనిచేస్తున్న మల్లేష్ తెలంగాణలో బీసీఐ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన కార్యక్రమాల గురించి అంతర్జాతీయ సదస్సులో వివరించి ఆకట్టుకున్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి పత్తి సాగు చేసే రైతులు పునరుత్పాదక వ్యవసాయంలో అంశాలు, భూసారాన్ని పెంచుకోవడం, మారుతున్న వాతావరణానికి తట్టుకొని వ్యవసాయంలో దిగుబడులు సాధించడం, రైతు తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వ్యవసాయం చేసే విధానాలను ఆయన అక్కడ వివరించారు. పత్తి సాగు చేసే రైతులకు ఇలాంటి అంశాల పట్ల అవగాహన కలిగించడం వల్ల భవిష్యత్తు తరాల వారికి సారవంతమైన భూమి అందించవచ్చని మల్లేష్ వివరించారు. ఇందుకోసం రీజనరేటివ్ అగ్రికల్చర్ ఉపయోగపడుతుందని సదస్సులో హాజరైన ప్రతినిధుల ముందు మల్లేష్ ప్రసంగించారు. ఈ అంతర్జాతీయ సమావేశంలో Better Cotton CEO Mekalai, COO Better Cotton staff guard ఇతరులు పాల్గొన్నారు.
500 మంది రైతులతోటి పనిచేస్తున్నాను బీసీఐ ప్రాజెక్టులో. ఇందులో 0.4 to 0.8 acres కలిగిన రైతులు చాలా ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ చిన్న సన్నకారు రైతులు. వీరికి ఈ భూమి చాలా విలువైనది. ఎందుకంటే ఆ భూమి ద్వారానే వాళ్ళు దిగుబడి తీయాలి, వాళ్ళ జీవనోపాధి కూడా ఉంటుంది. ఈ భూమి వారి తాతలు ముత్తాతల నుండి వాళ్ళు సాగు చేసినప్పుడు చాలా సేంద్రియంగా ఉండేది. 2020 సంవత్సరంలో రీజనరేటివ్ పద్ధతులు వాళ్ళు పాటించడానికి వారికి జీవ సంబంధమైనటువంటి మందులు అందుబాటులో లేవు అనేది తర్వాత నాకు ఫీడ్బ్యాక్లో చెప్పడం జరిగింది. ఈ క్రమంలో నేనేం చేశానంటే మనమే సొంతంగా జీవ సంబంధమైనటువంటి మందులు తయారు చేసుకుని రైతులకి అందుబాటులో పెట్టినప్పుడు వారికి ఈ రసాయన మందులు తగ్గించుకోగలుగుతారు, దానివల్ల పర్యావరణ కాలుష్యం జరగకుండా ఉంటుందని నేను యాజ్ ఏ ఒక శిక్షకుడిగా నేను గమనించి దీన్ని నేను మా యొక్క యాజమాన్యం అయినటువంటి బీసీఐ ఇండియా వారితో చర్చించడం జరిగింది. ఆ యొక్క కేశాపూర్ ఎఫ్పిసిఎల్ వారి సహకారంతో నేను ఈ బయోకంట్రోల్ ఏజెంట్ పైన నేను శిక్షణ పొందాను.